హాయ్ ఫ్రెండ్స్, మేము చేపల కూర చేస్తున్నామండి. మేము తిని మేము
మీరు కూడా మేము చేసినట్లు
మీరు కూడా మేము చేసినట్లు చేసి ఎలా ఉందో
చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. కమెంట్.
కపెట్టేయండి.
ఓకే అండి, ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను 1 కేజీ చేపలు తీసుకున్నానండి. ఇవి ముందుగానే 2 సార్లు ఉప్పు కొద్దిగా నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను, నీచు వాసన రాకుండా ఉండటానికి. ఇప్పుడైతే కడిగేసిన తర్వాత దానికి 1 కేజీ చేపలకి ఒక హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్, కొంచెం ఒక అరచెక్క నిమ్మరసం కలుపుకొని కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి బాగా మసాలా పట్టాలి. మనం మసాలాస్ అన్నీ వేసి కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక medium size onion, 2 medium size tomatoes నేను ఈ క్వాంటిటీకి వేయించి పెట్టుకుంటున్నాను ఆయిల్లో. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మనం కొద్దిగా అంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మీకు కారం అంటే మీకు కారం పొడి ఎక్కువ కారం ఉన్నట్లయితే ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే ఒక 2 స్పూన్లు కారం పొడి వేసుకోవాలి. ఇవి మీ కారం తగ్గట్టు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఒక 2 స్పూన్ల ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకటే మిక్సర్ జార్లో వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. తర్వాత మనం టమోటో ఆనియన్ వేయించుకున్న కడాయిలోనే ఆయిల్ పెట్టుకొని కొద్దిగా మనం పోపు వేసుకుంటాం కదండి, మామూలుగా అలానే పోపు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు బాగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇవి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం ఆల్రెడీ మిక్సర్ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ని కూడా బాగా వేయించాలి. ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ దాకా వేయించాలి. బాగా వేయించాలి, బాగా కలుపుకోవాలి కడాయిలోనే. కొందరైతే పోపులో మెంతులు కూడా వేసుకుంటారండి, అది మీ చాయిస్. ఇప్పుడు మనం వేయించేటప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుందండి ఆ పేస్ట్ నుంచి. అప్పుడు మనం ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండు నీళ్ళను కలుపుకొని బాగా యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. మామూలుగా చేపల పులుసుకి ఎక్కువగానే చింతపండు పడుతుంది. మీకు కూడా మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆ చింతపండు గుజ్జు నుండి తీసిన నీళ్ళతో పాటు మళ్ళీ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడైతే నాకు సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకే మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఈ టైంలో కొద్దిగా యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువైతే తక్కువ, లేదంటే ఎక్కువ అనిపిస్తే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మరగడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మరిగిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని మనం బాగా యాడ్ చేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్త అండి, ఎందుకంటే మరిగిన నీళ్ళు కళ్ళలేక పడే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత మనమైతే వాటిని ఒక 5 మినిట్స్ బాగా ఉడికించాలి. ఫస్ట్ అయితే ఉడికించే ముందు మనం ఫస్ట్ సిమ్లో పెట్టుకొని మనం గరిటెతో ఈ చేప ముక్కలన్నిటినీ మునిగేలా చేయకూడదండి, ఎందుకంటే చేపలు చెదిరిపోతాయి అన్నమాట, చేప ముక్కలు విరిగిపోతాయి. సో ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా అలానే కలుపుకోవాలన్నమాట, చేప ముక్కలు నీళ్ళల్లో మునిగేటట్టు ఆ చింతపండు గుజ్జులో. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం చేప ముక్కలు యాడ్ చేసిన ఒక 8 to 9 మినిట్స్లో అయితే ముక్కలు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ముక్కలు ఉడికిన తర్వాత మనం ఉడికాయలు చూసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ chepala pulusu ఇంకో విధంగా కూడా చేయొచ్చండి. కొద్దిగా పల్లీలు వేసి మీకు అలా కావాలంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం వీడియో అప్లోడ్ చేస్తాను. Thanks for watching.